అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. కొన్ని విషయాలు చిన్నగా. తెలంగాణలో జరుగుతున్న రాజకీయ చదరంగం చాలా మహా అద్భుతంగా జరిగినాయి. ఎలా అంటే, ప్రజా అధికార పక్షం, ప్రతిపక్షం మధ్యన పోటీ జరిగింది. అయితే ఈ పోటీలో ఎక్కడైనా జరుగుతాయి, ఏదైనా జరుగుతాయి, కానీ తెలంగాణలో మాత్రం అది విభిన్నంగా జరిగింది. ఎందుకంటే ప్రజలకు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలను, నాయకులను ఎన్నుకుంటాం. అబద్ధాలతోటి హామీలు ఇచ్చి చేసిరు. వాళ్ళు ఒక రకంగా, వాళ్ళు అలాగా ఏ విధంగానైనా ఈ పదవి దక్కించుకోవాలి, మేము అధికారంలోకి రావాలని రెండు పార్టీలు పోటీ పడ్డాయి. రెండుసార్లు అధికారం ఇచ్చినాం కదా, ఇంకొకసారి వేరే వాళ్ళకి ఇద్దామని కాంగ్రెస్కి ఇచ్చారు. వారు అలవిగాని హామీలతో వచ్చి చేశారు. కానీ అందులో జరిగింది ఏంది? చాలా చాలా అయినటువంటి హామీలు ఇచ్చి 2 సంవత్సరంల లోపలనే అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. అట్టర్ ఫ్లాప్ కావడమే కాకుండా లేనిపోని మాటలు, ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు వేరే ప్రతిపక్ష నాయకులను ఆ విధంగా మాట్లాడు కూడా కరెక్ట్ కాదు. మరి అలా జరిగింది. జరిగిన విషయంలో ఉప ఎన్నిక వస్తే, ఒక మామూలు ఉప ఎన్నిక వస్తే ఆ ఎన్నికకు ముఖ్యమంత్రి, మంత్రులు, యంత్రాంగం మొత్తం అక్కడికి వచ్చింది. సరే, అధికారంలోకి ఉన్నది, అధికారంలో ఉంది కదా, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఉప ఎన్నిక జరిగినప్పుడు వాళ్ళ మంత్రి యంత్రాంగాన్ని, వాళ్ళ మంత్రులను, సహచర ఎమ్మెల్యేలను అందరినీ పిలిపించుకుంటారు. ఓకే, అది అంతవరకు కరెక్టే. కానీ ఇక్కడ ఫస్ట్ జరగవలసింది ఏంటంటే, ఈ రాజకీయ నాయకులు ప్రజలకు ఒక ఆశ చూపించారు. ఏం ఆశ? డబ్బు. డబ్బు ఆశ చూపించి డబ్బు ఇస్తేనే ఓటు వేసే విధంగా తయారు చేసి పెట్టారు జనాలకు మొత్తం. అంతే ఇక. ఇక్కడ నీతి న్యాయం లేదు, రాజ్యాంగబద్ధంగా కూడా లేదు.
మరి మంచి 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 మేధావులు ఉన్నారు పోటీ చేస్తానికి, కానీ వాళ్ళ దగ్గర డబ్బు లేదు. అంటే ఇద్దరి మధ్యనే చేస్తే నువ్వు లేకుంటే నేను, ఇంకొకరికి లేదు ఇక అనే విధంగా ఈ రాష్ట్రంలో పొలిటికల్ను తీసుకొచ్చి పెట్టారు. చూడండి ఒక్కసారి ఎంత దారుణంగా వాడే ఇండ్లు కూడా కొట్టేస్తాడు, మళ్ళీ వాడే సమర్థిస్తారు. అంటే ఎదురంగా ఉన్న ప్రతిపక్షం వాళ్ళు చేస్తే లోపలేయడం, లేకుంటే తిట్టడం, అరెస్టులు చేయడం ఉంటుంది. ఇలాంటి ప్రజాస్వామ్యంలో మామూలే, నిజమే. కానీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తే అది ప్రతిపక్షం. ప్రజలకు అనుకూలంగా ఉండి ప్రజలకు ఏం కావాలని చేసి ప్రజల బాగోగులు తీర్చేది అది అధికార పక్షం. అధికార పక్షానికి ఎంత పలుకుబడి, హోదా ఎంత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా అంతే బాధ్యత కూడా ఉంటుంది. కానీ బాధ్యతగా వ్యవహరించిన వాళ్ళు బాధ్యత మరిచి పనిచేసారు. ఇక్కడ హైదరాబాద్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఇక్కడ ప్రలోభాలకు గురి చేసి డబ్బు ఎరజల్లి ఎరజూపి అమాయక జనాలకు ఆశలు చూపించి ఇలా చేశారు. ఇలాంటివి చాలా జరుగుతాయి. కానీ ఇక్కడ ఇప్పుడు మాత్రం విచిత్రంగా జరిగింది. పలాని వాళ్ళు ఎవరు, ఎక్కడ ఉంటారు, వాళ్ళకి ఏం కావాలి, ఇది ఈ రకంగా లోపల లోపల చేసి చేసి సీటు కల్పించుకున్నారు. అయితే అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ ఈ ఉప ఎన్నికకు ఇంత సీరియస్గా తీసుకోవాల్సిన బాధ్యత కూడా లేదు. అధికార పక్షం చూసి ఉన్నట్టు వదిలిపెట్టాలి. ప్రతిపక్షం ఏం చేస్తుందంటే మేము గెలవాలి, ఇది చేయాలనుకుంటారు. కానీ గెలుపోటములు సహజమే. ఆ గెలుపు ఎవరు నిర్ణయిస్తారు? ప్రజలు నిర్ణయిస్తారు. అదే ఆ ప్రజలకు ప్రజల పక్షాన ఉండి పోరాటం చేసేది ప్రతిపక్షము. కానీ ఇక్కడ అలాంటిది జరగలేదు. మద్యం బాటిల్స్, మనీ ఇలా ఇలా చేశారు. అంటే రాబోయే రోజులలో పేదవాడు ఎలక్షన్కు అనర్హుడే. ఎందుకంటే అతడు చదువుకున్నాడు, బాగా చదువుకొని నేను కూడా చట్టసభలోకి వెళ్తాను, నేను కూడా ఒక ప్రజాప్రతినిధిని కావాలని అతని అనుకున్న అతని కోరికలు నెరవేరవు. ఎందుకంటే డబ్బు ఉండాలి.
ఆ డబ్బుతోటే ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలు దేశమంతటిలాగా ఉంది. మరీ ముఖ్యంగానైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలలోనే డబ్బు ప్రభావం చాలా అధికంగా చూపిస్తూ ఉన్నారు. మరి వీళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు? ఎందుకు? ఒక్కసారి చేస్తే సరిపోతుంది కదా. మరి ఇతరులకు కూడా అవకాశం ఇవ్వాలి కదా. అవకాశాలు రావు, ఏది ఉండదు. ఎదురు తిరిగితే అరెస్టులు, న్యాయంగా మాట్లాడితే వాడు పిచ్చోడు, ఇలా చేస్తారు. అలా జరుగుతుంది. కళ్ళ ముందట కూల్చివేతలు జరిగితే కనీసం పలకరించని వానికి, పరామర్శించని వారికి ఇలా చేసారు. పేదలు తమ గోడును వినిపించుకొని తన పిల్లలు చూస్తలేరని ఒక వృద్ధ దంపతులు, వృద్ధులు వారికి కనీసంగా వేతనంగా 2000 ఇస్తే దీనికి అదనంగా నేను 4000 ఇస్తానని చెప్పిండ్రు. దీని మీద నన్ను మేము మంచిగా ఉంటామేమో అనుకున్నాం, కానీ అనుకున్నారు, కానీ అది అందలేదు, ఇవ్వలేదు. అనేకమైనటువంటి ఆశలు పెట్టి ప్రజలను మభ్యపెట్టి చేసారు. కానీ ఈ ఆశలు ఇవన్నీ ప్రజలకు ఉచితాలు బంద్ చేయాలి, ప్రజలకు మద్యం మనీ బంద్ చేయాలి. అలా చేసి నీతిగా నిజాయితీగా ఓట్లలోకి వెళితే అప్పుడు నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన పరిపాలన అని అనుకుంటారు. కానీ ఇలా జరుగుకుంటూ ఇలాగే చేసుకుంటూ పోతే ఇక పేదవాడికి ఎక్కడ న్యాయం ఉంది? ఎక్కడుంది? ఎక్కడా లేదు. ఆ రోజులలో ఎవరికి నిలబెడితే వారికి దగ్గరుండి గెలిపించి చేసేది. ఒక్కసారి ఇలా వచ్చిపోతే ఆహా మా బతుకులు మారుతాయి, మాకు చేస్తారు అని వేసిపోయేది. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఎవడు డబ్బులు ఇస్తే వానికి డబ్బులు ఒక రోజు రెండు రోజులకు చూసుకుంటాం, తర్వాత 5 సంవత్సరాలు మనం బాధపడాల్సి వస్తుంది. ముఖ్యంగా ఓటర్ మహాశయులారా, ఫస్ట్ ఓటరే అవినీతిపరుడు. ఎవరి దగ్గర డబ్బు తీసుకోవద్దు. వాని దగ్గర డబ్బు తీసుకుంటే మనం లాలూచి పడతాం. వాని దగ్గర అదైతే మనం ప్రలోభాలకు అది చేస్తారు. ఉచితాలు బంద్ చేయాలి, ఓటర్లకు నోట్లు పంచుడు కూడా బంద్ చేస్తేనే అప్పుడే అది ప్రజాస్వామికంగా గెలవడం జరుగుతుంది.
అప్పుడే మనకు మంచిగా ఉంటుంది. అంతే. కానీ ఈ డబ్బులు ఇవ్వడము, ఇలాంటి మోసపూరితమైన హామీలు ఇవ్వడము, ప్రజలను మభ్యపెట్టి గెలిచిన తర్వాత ఇంకొకరు చూపెట్టడం మాత్రం ఇది సరి అయిన పద్ధతి కాదు. దేశమంతటా ఇలాగే జరగాలి. కానీ మరి మన దగ్గర మాత్రం తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో మాత్రం విపరీతమైన డబ్బులు పంచి గెలుస్తున్నారు. అటువంటి ఖండిస్తేనే ఎంత ఏ విధంగా చేసినా కూడా వారు వింటలేరు. కనుక దయచేసి డబ్బులు ఎరచూపకండి, మనీ మందు బంద్ చేయండి, స్వచ్ఛందంగా ఎలక్షన్లో పాల్గొనండి, నీతిగా నిజాయితీగా ఓటు వేయండి, ఓటు వేసి నిజమైన నాయకుడిని గెలిపించండి. అలా జరిగితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. లేదనంటే డబ్బున్న వాడే ప్రజాస్వామ్యంలో డబ్బున్న వానికే విలువ ఉంటుంది, డబ్బు లేని వాడిని తోసేస్తున్నారు. అలా కాకుండా ఇలాంటి ఏవైనా ఉంటే అన్ని నిషేధిస్తే బాగుంటుంది, ఈ దేశం బాగుపడుతుందని, ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయని, వచ్చినవాడు అవకాశం వచ్చినవాడు నిలబడి తన సత్తా ఏదో చాటుకుంటాడని తెలియజేస్తున్నాము. మీరు కూడా మారదాం, ఫస్ట్ మనం మారదాం, ఓటర్స్ మహాశైలం మారదాం, రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పుదాం. డబ్బు తీసుకోవద్దు, ఓటుకు నోటు అస్సలే అది చెయ్యొద్దు. మన మీదనే వేస్తారు, మన తల మీదనే పెడతారు వాళ్ళు. అంతే, వాడు డబ్బులు ఇవ్వాలి ఇస్తాడు, తర్వాత కోట్ల కోట్లు సంపాదిస్తాడు, మనం ఇక్కడనే ఉంటాం. ప్రజలను రాజకీయ నాయకులారా ఎవరైనా కానీ ప్రజలను డబ్బులకు ప్రలోభ పెట్టకండి, వారిని సోమరిపోతులుగా చేయకండి. ఉచిత పథకాలు ఎవరికి ఇవ్వాలో, ఎవరికి అందాలో, ఏ విధంగా చేయాలో అలా చేయరు. కానీ ప్రతి ఒక్కరికి మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అని పోతే మాత్రం ఖచ్చితంగా ఈ దేశం ఆగమైపోతుంది, ఈ దేశం ముందు పడదు. అందుకే విద్య వైద్యాన్ని మాత్రం ఎవరైనా చేస్తారా? అది చేస్తలేరు, చేస్తే ఎదురు మాట్లాడతారని దయచేసి ఇప్పుడైనా చెప్తా ఉన్నాం. మరొకసారి డబ్బులు పంచడం కానీ ఇలా మందు బాటిల్ చేయడం కానీ ఇది చాలా విచారకరం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా గెలిస్తారు, ఎవరైనా పోతారు, గెలుపోవటములు సహజమే. కానీ ఇలాంటివి మాత్రం రానియొద్దని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you, thank you. ఇట్లు మీ చంద్రన్న. Okay, thank you.